ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాలపు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యం చదువుకుందామండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనం. తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. ఈ వాక్యంలో మనం చూస్తున్న సత్యం ఏమిటంటే, ఎవరు దేవుని పిల్లలుగా ఉండగలరు అని మనం ఆలోచన చేసినట్లయితే, తన్ను ఎందరు అంగీకరించిరో వారికి అందరికీ అన్నాడు. ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే పదకొండవ వచనంలో ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. బా అనగా ఈ లోక సంబంధంగా కన్యమర్య గర్భములో నుండి వచ్చినటువంటి మొట్టమొదటి కుమారునిగా ప్రభు అయిన యేసుక్రీస్తుల వారిని మనం చూడవచ్చు. యేసుక్రీస్తుల వారు జన్మించిన తరువాత మరియమ్మ యోసేపుతోటి కాపురం చేసి మరికొంతమందిని ఆమె కన్నట్లుగా చరిత్ర మనకు తెలియజేస్తూ ఉంది. అయితే ఇక్కడ వారిని దృష్టిలో పెట్టుకొని ఏమంటున్నాడంటే, ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయన అంగీకరింపలేదు. అనగా యేసుప్రభు తర్వాత పుట్టినటువంటి మరియమ్మ పిల్లలు యేసుప్రభును అంగీకరింపలేదంటుంది ఇక్కడ దేవుని వాక్యం. అయితే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు ఆయనను అంగీకరించాలనేది దైవ సంకల్పం, దేవుని చిత్తం. ఎందుకంటే యేసుక్రీస్తుని అంగీకరించకుండా పరలోక ప్రాప్తి మనకు కలగదు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే, తను ఎందరు అంగీకరించిరో వారికి అందరికీ అంటున్నాడు. నువ్వు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ దేశమైనా సరే యేసుక్రీస్తును నీ రక్షకునిగా, దేవునిగా అంగీకరించితే ఆయనకు కుమారునిగా, కుమార్తెగా ఉండగలవు. అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి అంటున్నాడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే ఆయన కుమారునిగా, కుమార్తెగా మనము అంగీకరించబడతాం. తన పిల్లలగుటకు, దేవుని పిల్లలగుటకు ఆయనకు అధికారం అనుగ్రహించెను. అనగా దేవుని కుమారులముగా, కుమార్తెలముగా అధికారము కలిగి ఉన్నప్పుడు ఎలాంటి దుష్టశక్తులనైనా మనం ఎదిరించడానికి వీలు కలుగుతుంది. ఆ రీతిగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయనుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.